నమస్తే అండి, JCN sari కలెక్షన్కి స్వాగతం అండి. మా ఛానల్ చూస్తున్న వారు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈరోజు నేను fancy pattu sarees చూపిస్తానండి. ఇది fancy pattu sarees అండి. ఇది బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇది ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. మీకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, టెంపుల్ డిజైన్ వచ్చిందండి. ఇది లైట్ వెయిట్ ఉంటుందండి, స్టిఫ్గా ఏమీ ఉండదు క్లాత్. ఇది పళ్ళు పాటు అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది రాణి కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుందండి. ఇది ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఇది బడ్జెట్లో మీకు మాది న్యూ ఛానల్ అవటం వల్ల మీకు ఆఫర్లో శారీస్ ఇస్తున్నామండి మేము. ఇది ఫ్రీ షిప్పింగ్తో 799కి వస్తుందండి మీకు. ఇది మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇది గ్రీన్ అండి. ఇది గ్రీన్ శారీ. ఇది బచ్చల పండు కలర్ అండి. ఇది బిగ్ బార్డర్స్ అండి ఇవి. ఇది బ్లూ కలర్ అండి. ఇది ఓకే అండి. ఇవి ఉప్పాడ శారీస్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్తో ఉంటుందండి. ఇదంతా వీవింగ్ అండి, జెరీ అండి ఈ శారీ మొత్తం కూడా ఇదంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది డార్క్ వస్తుంది. ఇది పింక్ కలర్ వచ్చిందండి. ఇది ఈ శారీ. ఇది ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది జకాడ్ లాగా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. దీనిలో 3 కలర్స్ ఉన్నాయండి. ఇదండి శారీ. ఇది అంచు వస్తుందండి ఇలాగా. కానీ శారీ వచ్చి మీకు లైట్ వెయిట్లో ఉంటుందండి. ఇది బ్లూ శారీ అండి. ఇది బ్లూ శారీ అండి. ఇది పళ్ళును బ్లౌజు ఈ కలర్ వస్తాయండి. ఇది కనకాంబరం కలర్ అండి. ఇది కనకాంబరం కలర్. ఇది సేమ్ అండి. ఇది బ్లౌజ్ ఇలా జకాడ్ వస్తుంది. ఇది శారీ అంతా ఇలా ఉంటుందండి. అంచు వచ్చి ఇలా వస్తుందండి. ఇది పైన వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇదంతా కూడా జరీ అండి, వీవింగ్ అండి. ఇది ఈ శారీ కూడా మీకు 999 అండి, free shipping. మా ఛానల్ చూసేవారు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ఓకే, ఇది కూడా ఫ్యాన్సీ పట్టు అండి. ఇది అంచు చాలా గ్రాండ్గా ఉందండి. ఇది చాలా లైట్ వెయిట్, సాఫ్ట్గా ఉంటుందండి. ఇది కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వచ్చిందండి. ఈ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. అంటే పైన ఈ స్మాల్ బార్డర్ వచ్చినప్పుడు మనకి కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి. ఇది పళ్ళు పాటు అండి. ఇది థిక్ బ్లూ చిలుకపచ్చ కలర్ అండి. ఇది కలర్ చాలా బాగుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. శారీలో ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు పాట అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయండి ఇంకా. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, కంఫర్ట్గా ఉంటుంది, స్టిఫ్గా ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది అండి. శారీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది బచ్చల పండు రంగు అండి. ఇది వచ్చేసి చిలకపచ్చ కలర్ అండి శారీ. ఇది వైలెట్ కలర్ వస్తుందండి శారీ. మెరూన్ కలర్ అంచు వచ్చిందండి దీనికి. ఇది కూడా మెరూన్ కలర్ అంచు అండి. ఇది గ్రీన్ అండి. ఇది చాలా బాగుంది కలర్ కూడా. ఈ కలర్స్ అన్ని కూడా మీకు ఫొటోస్కి చాలా బాగా వస్తాయండి. చాలా బ్రైట్ కలర్స్ ఇవి, చాలా బ్రైట్ కలర్స్. కానీ శారీ మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఈ కలర్ ఇది చాలా డిఫరెంట్గా ఉందండి. రాణి కలర్ రెడ్ కాకుండా ఉంది, చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి బ్లూ వచ్చిందండి, అంచు బ్లూ వచ్చింది. ఈ కలర్ ఒక మిరపపండు లాంటి కలర్ అండి. ఇది చాలా బాగుంది. మీకు ఈ శారీస్ కూడా నేను ఫ్రీ షిప్పింగ్లో 999కి ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేయండి. ఇవి ధర్మవరపు శారీస్ అండి. ఇవి కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఫొటోస్కి అయితే చాలా బాగా వస్తాయి. కాకపోతే కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి ఈ శారీ. ఇది పళ్ళు పాట అండి. ఇది ఇది పళ్ళు పాటు వస్తుందండి. రాణి కలరు బ్లౌజ్ వస్తుందండి. ఇలా జకాడ్లో వస్తుంది. ధర్మవరం 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. ఇవి మాత్రం కొంచెం వెయిట్ ఉంటాయండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగాలకు కానీ అలాంటివి అయితే చాలా బాగుంటాయండి ఇవి పిల్లలకి. ఫొటోస్కి కూడా చాలా గ్రాండ్గా వస్తాయండి ఇవి. వీటిలో మీకు కలర్స్ చూపిస్తానండి ఇవి. ఈ శారీస్ స్క్రీన్ షాట్ తీసుకోవటానికి కలర్స్ చూపిస్తానండి. ఒక కలర్ అండి ఇది. స్కై బ్లూ గోల్డ్ వచ్చి రాణి కలర్ అండి ఇది. ఈ రాణి కలర్ అంచు చాలా గ్రాండ్గా ఉందండి ఇది. ఇది వైలెట్ కలర్ అండి, రాణి కలర్ వైలెట్ కలర్ ఇది. ఇది వెయిట్ తక్కువగానే ఉందండి శారీ ఇది. ఇది మంచి క్రీమ్ కలర్ అండి ఇది. అంచు కూడా చాలా గ్రాండ్గా ఉంది. మీరు ఈ శారీ వేర్ చేస్తే 10,000 రూపీస్ శారీ అంత రిచ్గా ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. సేమ్ కలర్ కూడా బ్లూ కలర్ అండి. ఇవి కూడా మీకు 999 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి.